బీజేపీ బీఆర్ఎస్లకు భవిష్యత్తు లేదు. కాంగ్రెస్లో తొంభై శాతం హిందువులే. ప్రజలు అవినీతిని అంగీకరించారు. దేవుడి పేరుతో బీజేపీ రాజకీయం. కవిత కాంగ్రెస్లో చేరడం లేదు. TPCC చీఫ్ Mahesh Kumar Goud. అయితే వాస్తవానికి హిందువులు మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు దాదాపు. బీజేపీలో ఏంటంటే అటు ఇటు బిజినెస్ మ్యాన్, బిజినెస్ మైండ్ ఉన్నోళ్ళు బీజేపీలు ఉన్నారు. స్వచ్ఛందంగా హిందువులు అనేటోళ్ళు మాత్రం కాంగ్రెస్లోనే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు దృష్టిని ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఎందుకంటే భవిష్యత్తు గురించి ఆలోచన లేనోళ్ళు, ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది కూడా దాని మీద అవగాహన లేనోళ్ళు, కింది స్థాయిలో ఉన్నోళ్ళు బీజేపీలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబ బాధ్యతలు లేనోళ్ళు, కుటుంబ బాధ్యతలు కనుక ఉండి ఉంటే ఆ బీజేపీ పార్టీని వదిలి బయటకు వస్తారు. అందులో ఉండి ఎవ్వరు కూడా బాగుపడలే కార్యకర్తలు. ఇది వాస్తవం. బీజేపీ కార్యకర్తలు మీరే తెలుసుకోరు, ఒకసారి ఒక్కటికి వంద సార్లు ఆలోచన చేసుకోరు. మీరు ఏమైనా బాగుపడ్డరా? మీ నాయకుడు ఎట్లా బాగుపడ్డాడు? కనీసం మీ నాయకుడు దాంట్లో కనీసం ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అన్నా మీకేమన్నా మీరేమైనా సంపాదించుకొని బాగుపడ్డారా అనేది ఆలోచన చేసుకోరు మీరే. మిగతా పార్టీ కార్యకర్తలు చూసుకోరు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చూడుర్రి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చూడుర్రి, ఇంకా ఎంఐఎం పార్టీ కార్యకర్తలు చూసుకోరు. మిగతా పార్టీలతోని మీరు కంపేర్ చేసుకొని ఆలోచన చేసుకోరు, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎంతసేపటికి బీజేపీ ఒకటే నినాదం, దేశం కోసం ధర్మం కోసం అంటారు. కానీ వాళ్ళ పిల్లలు ఎందుకు రారు రోడ్ల మీదకి? వాళ్ళ పిల్లలు ఎందుకు కొట్లాడరు? వాళ్ళ పిల్లలు ఎక్కడైనా కనపడతారా? కనపడరు. వీళ్ళు రాజకీయంగా మిమ్మల్ని ముందల పెట్టి మిమ్మల్ని ఉరికిచ్చి వీళ్ళు వెనకకెళ్ళి నిధులు సంచులు జమ చేసుకుంటారు వీళ్ళు. అది అది ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీకు తెలవనియరు, చీమ కూడా చిటుక్కుమనకుండా ఖతం చేస్తారు, మింగుతారు. వేల కోట్ల రూపాయలు వస్తాయి పార్టీ ఫండు ఖర్చు పెట్టమని, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఖర్చు పెట్టరు. ఆ దృష్టిలో ఆలో ఆలోచన చేసుకోరి. ఏం రాష్ట్రానికి తక్కువ బడ్జెట్ వస్తుంది అనుకుంటుర్రా? విపరీతమైన బడ్జెట్ వస్తుంది, కానీ చీమ చిటుకుమనకుండా మాయం చేస్తారు. అంత తెలివితో ఉన్నారు. కార్యకర్తలకు ఎవరికి ఇయ్యరు, పై స్థాయి నాయకులే మొత్తం అక్కడనే అయిపోతాయి. అది ఆలోచన చేసుకోరు. కాబట్టి అందుకనే ఎవ్వరు కూడా నమ్మక మొత్తం మారిపోయారు. ఇప్పుడు దాదాపు బీజేపీలో ఉన్న వాళ్ళు మొత్తం ఎర్ర జెండా వైపు చూస్తున్నారు, మిగతా వాళ్ళు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. ఇక బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళేమో దాదాపు ఖాళీ అయిపోయారు, ఖాళీ అయిపోయారు. కొంత కాంగ్రెస్లో ఉన్నారు, కొందరు కవిత సైడ్ కూడా పోయారు. కవిత కాంగ్రెస్ పార్టీలకు వచ్చే ఆలోచన ఆమెకు లేదు. ఆమె ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉన్నది. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలకు వచ్చే ఆలోచన ఉంటే ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శిస్తుంది? Revanth Reddy ని టార్గెట్ చేసి మాట్లాడుతుంది. Revanth Reddy ని ప్రతిసారి Revanth Reddy ఇట్లా చేసిండు అట్లా చేసినా టార్గెట్ చేసి మాట్లాడుతుంది ఆమె. వీళ్ళు రెండేళ్ల పాలనని టార్గెట్ చేస్తుంది. అక్కడ వాళ్ళ పది సంవత్సరాల పాలన ఏమేం జరిగిర్రు, ఏమేం జరిగినాయి, ఏమేం మోసం చేసిర్రు, ఎంత అవినీతి జరిగింది అనే దాని గురించి కూడా మొత్తం వాళ్ళ అవినీతి మొత్తం బయట పెడుతుంది. దాని గురించి ఆన్సర్ చెప్పలేకపోతున్నాడు. కానీ మిగతా పనికిరాని ముచ్చట్లు అబద్ధాలు ఆడుకుంటే కేటీఆర్ తిరుగుతున్నాడు.